హలో ఫ్రెండ్స్, 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రభాస్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా రామలక్ష్మి పెళ్ళి సీక్రెట్గా గుళ్ళో జరిపిస్తామని చెప్తాడు కదా ప్రశాంత్. ఇక ఆ పెళ్లి గురించి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు ప్రభాస్. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నడుచుకుంటూ వస్తూ ఒక పెద్ద ఆయనతో ఇలా అంటాడు, మీరు ఇదేంటి రఘురామయ్య గారి కూతురు పెళ్ళికి వెళ్ళట్లేదా, హడావిడి ఏం చేయట్లేదు అని అంటే, ఎవరు చెప్పారు రఘురామ్ గారి కూతురు పెళ్ళని అని అంటే, మాకంతా తెలుసు, మీకు తెలియదా ఏంటి అని అంటాడు. అలా అనేసరికి ఈ శనివారం గుళ్ళో పెళ్లి చేస్తున్నారంట అని చెప్పగానే, అవునా మాకు తెలీదు అని అంటాడు అతను. ఆ తర్వాత ఒక చెట్టు దగ్గర కూర్చున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు ప్రభాస్, అదేంటి ఏ హడావిడి లేకుండా ఇక్కడ కూర్చున్నారు, రఘురామ్ గారి ఇంట్లో పెళ్లి పనులు ఎవరు చేస్తారు మీరు ఇలా కూర్చుంటే అని అంటే, ఎవరు చెప్పారు బాబు మాకు తెలియదు రఘురామ్ గారి ఇంట్లో పెళ్ళని అని అనేసరికి, ఇక అవునా తెలియదా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు పెళ్ళి అని చెప్పగానే అప్పుడు సరే అని చెప్పేసి రఘురామ్ వాళ్ళంతా ఇంట్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే ప్రభాస్ చెప్పిన మాటలు విని ఊళ్ళో వాళ్ళంతా బుట్టలు తీసుకొని రఘురామ్ ఇంటికి వెళ్తారు. అందరూ అలా డల్గా బాధగా ఉంటారు. అప్పుడే అలా బుట్టలన్నీ తీసుకువెళ్ళి ముందు పెట్టి ఇలా అంటారు, అయ్యా మీకోసమే పెళ్లి కోసం అన్నీ తీసుకొచ్చాం అని అంటూ ఉంటే అప్పుడు రఘురామ్ లేచి ఇలా అంటాడు, మా ఇంట్లో పెళ్ళి అని మీకు ఎవరు చెప్పారు అని అంటే, రఘురామ్ గారి ఇంట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్ళిలాగానే అన్ని పనులు చేయటానికి ఊరంతా ఉన్నామయ్యా, అందరం కలిసి పెళ్లి పనులు చేద్దాం అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే అంతా ఆ రఘురామ్ ఇంట్లో శివరామ్ అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఇక మీరు చెప్తారేమో అని ఎదురు చూస్తున్నామయ్యా, మీరు చెప్పకపోయేసరికి పనులన్నీ మేము కూడా చేద్దామని అందుకే ముందుకు వస్తున్నాం అని అంటూ, మా ఇంట్లో పెళ్ళయ్యా మేము లేకుండా ఎలా జరుగుతుంది అని అంటూ అంతా మాట్లాడేసి అలా మాట్లాడుతూ ఉంటే ఇంట్లో అంతా చూస్తూ ఉంటారు. ఆద్య బాధపడుతూ వెనకాల నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. వాళ్ళంతా అలా మాట్లాడేసి వెళ్ళిపోతారు. వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత శివరాం ఇలా అంటూ ఉంటాడు, ఇంట్లో పెళ్ళి ఎవరికీ తెలియకుండా గుట్టుగా జరిపిద్దామని మనం అనుకున్నాం, కానీ ఈ పెళ్లి గురించి ఊరందరికీ ఎలా తెలిసింది అని శివరాం అంటూ ఉంటే రఘురాం అలా ఆద్యని చూస్తూ ఉంటాడు. ఆద్య అందరి వెనకాల ఉండి ఆ మాటలన్నీ వింటుంది కదా. ఇక రామలక్ష్మి వైపు చూస్తాడు రఘురాం. రామలక్ష్మి ఏడ్చుకుంటూ లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇంతటితో రేపు 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.